ఇరవై వేల రూపాయలు MRP గల వస్తువులన్నీ కేవలం ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, అది కూడా మా ఫాలోవర్స్కి మాత్రమే. అండ్ ఈ వీడియో ఎవరైతే షేర్ చేస్తారో వాళ్ళకే. త్వరపడండి. Welcome to Surendra mobiles. Music lovers కోసం ఒక మంచి ప్రోడక్ట్ తీసుకొచ్చా. Boat sound bar one double five zero plus. ఈ మోడల్ ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో దొరికింది. సో ఒకసారి ఈ ప్రైస్ చూసుకోండి. Boat Avanti two point one one double five zero plus one sixty watts Bluetooth sound bar, premium black colour ఉంటుంది. ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది. సో ఒకసారి మీరు ఫ్లిప్కార్ట్లో చూసుకుంటే ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది. సో దీని సౌండ్ క్వాలిటీ ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి.
జారిందే దీని నక్క, నా ఒళ్ళంతా ఆడిందే తైతక్క. దీనందాలో లెక్క, దీనేశాలో.
దీని ఏషియాలో తిక్క అన్నట్టు ఉంటుంది, సౌండ్ మామూలుగా ఉండదు. సో సూపర్ క్వాలిటీ ఉంటుంది, బేస్ కూడా చాలా ఎక్సలెంట్ అండ్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. సో ఈ సౌండ్ బార్ ఏడు వేల ఐదు వందల రూపాయలకు మాత్రమే ఇస్తున్నాం. మన దగ్గర కూడా ఆన్లైన్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది, మన దగ్గర ఏడు వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది. సో ఈ సౌండ్ బార్ మన దగ్గర కొన్నందుకు ఒకసారి చూడండి, మూడు వేల రూపాయలు విలువ చేసే డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి ఫ్రీగా ఇస్తున్నాం. ఏడు వేల రూపాయలు, ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు MRP గల ఒక క్రాక్స్ షూ ఫ్రీగా ఇస్తున్నాం. రెండు వేల రూపాయలు MRP గల ఒక బడ్స్ ఫ్రీ. హాట్ బాక్స్, మీరు ఎక్కడికైనా క్యారేజ్ తీసుకుపోయేటప్పుడు మీ అన్నం వెచ్చగా ఉండటానికి ఒక మంచి క్యారేజ్ బాక్స్, హాట్ బాక్స్. మీరు ఎక్కడ తీసుకున్నారు అనేది ఒక గుర్తుగా మీ ఇంట్లో క్లాక్, మీరు హ్యాపీగా నైట్ అంతా సుఖంగా నిద్రపోవడానికి రెండు పిల్లోలు. సో ఇవన్నీ కలిపి కేవలం మీరు మార్కెట్లో కొనాలనుకుంటే పదహైదు వేల రూపాయల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు. బట్ మన దగ్గర కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయలు పెట్టి ఈ సౌండ్ బార్ అయితే ఎవరైతే కొంటారో, ఒకటి సౌండ్ బార్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఈ ఎనిమిది ఐటమ్స్ కేవలం ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే. త్వరపడండి, చాలా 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 లిమిటెడ్గా ఉంది స్టాకు. బజాజ్ ఫైనాన్స్ ఉంది, టీవీఎస్ ఫైనాన్స్ ఉంది. అండ్ మీరు కావాలనుకుంటే రండి స్టోర్ దగ్గరికి. జీరో డౌన్ పేమెంట్, ఒక్క రూపాయి కట్టకుండా దీన్ని ఈఎంఐ పద్ధతిలో కూడా తీసుకోవచ్చు. తెలుసు కదా, క్రెడిట్ కార్డు ఉందా మీ దగ్గర? సో ఈఎంఐ కావాలంటే ఈఎంఐ పెట్టిస్తాం, ఫుల్ స్వైప్ కావాలంటే ఫుల్ స్వైప్. SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. ఇంకా మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టా ఫాలో కావట్లేదా? ఫాలో అవ్వండి. ఫాలోవర్స్కి లక్ష పదివేల రూపాయలు విలువ చేసే ఒక బైక్ ఫ్రీ, ఏప్రిల్ ఐదో తారీఖు లక్కీ డ్రా. అండ్ ఏదైనా సరే మన దగ్గర ఐదు వేలకు మించి ఏ వస్తువైనా కొనండి, మన దగ్గర లక్కీ డ్రా కూపన్.